హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈ రోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మన దేవాతి దేవుడు నమ్మదగిన వాడు, మనల్ని క్షేమంగా ఉంచి చక్కగా నడిపిస్తున్న దాన్ని బట్టి ప్రభువుని స్తుతించాలి. ప్రియులారా, ప్రభు మనకిస్తున్న వాగ్దానాలు మనం స్వీకరించి ఆశీర్వదించబడుతూ అనేక మందికి వాటిని పంచి ఇంకను దీవించబడాలని మనం చేస్తున్నాను. దేవుడు మంచివాడండి. God is good all the time. ఆ మంచి దేవుని అలా మరి సదా స్మరిస్తూ మనం ముందుకు సాగుదాం రండి. ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు విందాం. యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనము, నేను నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. Joshua fourteen eight, I wholly follow the Lord my God. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు అంటున్నది ఎవరంటే మరి భక్తుడైన కాలేబండి. కాలేబు తన యొక్క జీవితంలో దేవునిని వెంబడించడంలో పూర్ణ మనస్సుతో అండి, అంత అంటున్నాడు, నిండు మనస్సుతో నేను అనుసరించాను దేవుని. ఒక వ్యక్తి ఇంత చక్కటి సాక్ష్యం చెప్పగలగాలి అంటే ఎంత మరి చక్కటి అనుభవాలు అతనికి ఉండాలో ఆలోచన చేయండి. దేవునితో ఎంత సంబంధం, చక్కటి సంబంధం ఉంటే ఈ రీతిగా చెప్పగలుగుతాడు. అంటున్నాడు, నిండు మనస్సుతో నేను అంగీక మరి అనుసరించాను అంటా ఉన్నాడు. నిండు మనస్సుతో అనుసరించాడట. పిల్లల, మనకి తెలుసు, మోషే మరి ఆ వేగు చూడటానికి వారిని పంపించినప్పుడు కాలేబు చక్కటి సమాచారాన్ని తీసుకొచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. పిల్లల, నిండు మనసుతో దేవుని అనుసరిస్తే ఏంటండి మాకు ప్రయోజనము అని అనుకోవచ్చు. కానీ ఎన్నెన్నో ప్రయోజనాలు మరి కాలేబు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏం పొందుకున్నాడట? ఆ యొక్క తర్వాతి వచనాన్ని కనుక చూస్తే మరి మోషే చెప్పాడట, నువ్వు నిండు మనసుతో అంగి ఆయనను సేవించావు, ప్రభువుని సేవించావు, అనుసరించావు, కాబట్టి నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని నేను నీకు ఇస్తానని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు అన్నారండి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ దీవించబడతావని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఏ విధమైన దోషము నువ్వు అనుసరించడంలో ఉండకూడదు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు కదా, నీకు నీ సంతానమునకు ఈ యొక్క స్వాస్థ్యమంతటిని ఇస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. రెండవదిగా అంతేకాదండి, గొప్ప బలం నేను నీకు ఇచ్చానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ మాటలు చెప్పేటప్పటికి కాలేబుకి ఎనభై సంవత్సరాలండి. ఆయన మరి ఇశ్రాయేలు దేశంలో వేగు చూడటానికి ఆ కనాను దేశానికి వెళ్ళినప్పుడు పిల్లరా, అక్కడ ఆ సమయంలో నలభై సంవత్సరాలు వాడు కాలేబు.
ఈ నలభై సంవత్సరాలు కూడా దేవుని ఎంతో మరి పూర్ణ హృదయంతో మరి ఆయన అనుసరించినట్లుగా మనం చూస్తున్నాము. అప్పుడు ఆయన అంటున్నాడు కదా, అప్పుడు నాకు నలభై సంవత్సరాలు, ఇప్పుడు ఎనభై సంవత్సరాలు, అయితే నేను యుద్ధానికి వెళ్ళడం మానలేదు, అటు ఇటు సంచరించడం మానలేదు అంటా ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యమో చూడండి ప్రియులారా. అంటే దేవునిని నిండు హృదయముతో అనుసరిస్తే ప్రియులారా సంపూర్ణమైన దీవెన పొందుకుంటామని చెప్పి వాక్యం మనకి సెలవిస్తా ఉంది. మరి ఇట్టి ఆశీర్వాదాలు మనకి కావాలి కదా. కాబట్టి ప్రియులారా బలం కావాలి. అంటే శక్తిహీనులం కాకుండా దేవుడు మరి వృద్ధాప్యరీత్యా లేకపోతే వయసు పెరుగుతూ ఉన్నప్పుడు కలిగే మార్పులు జరగొచ్చేమో, కానీ పిల్లరా శారీరక బలం ఆత్మీయ బలం తగ్గిపోదు అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. కాబట్టి నిండు మనస్సుతో కాలేబు ఎలాగైతే దేవుణ్ణి అనుసరించాడో ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాము. నిండు మనస్సుతో దేవుని అనుసరిస్తూ ప్రభు మనకి ఇచ్చిన ఈ గొప్ప ఆశీర్వాదాలన్నీ కూడా, కాలేబుకి ఎలాంటి ఆశీర్వాదాలు ఇచ్చాడో అంతకంటే అధికమైన దీవెనలతో నీవు నేను మరి ముందుకు నడవాలని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రభు ఈ ఆశీర్వాదం నాకు కావాలని అడగడం కాదండి, మరి సంపూర్ణమైన మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో ప్రభువుని సేవించే వారంగా, పూజించే వారంగా, ఆరాధించే వారంగా ఉండాలని చెప్పి తెలియచేస్తున్నాను. దేవుడు అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటూ వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనం, నీ భారం యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును. దేవునికి మహిమ కలుగును గాక. మరి చక్కటి వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. భారం యావత్ చింత కూడా ఆయనే వహిస్తాడు, భరిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమల దేవుడుగా నువ్వు దర్శించి దీవించేవాడు ప్రభా, నమ్మదగిన దేవుడు నువ్వు మాకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నిండు మనసుతో నిన్ను సేవించినప్పుడు ఎన్నెన్ని దీవెనలో ప్రభా, నిండు మనసుతో ప్రభా నిన్ను అనుసరించినప్పుడు ప్రభా, నైనా నైనా నీ మార్గంలో వెంబడి మేము వెళ్ళినప్పుడు ప్రభా మేము ఏ విధమైన కొదవ లేకుండా ఉంటామని చెప్పి నైనా చక్కటి ఆశీర్వాదాలు మేము పొందుకుంటాం, బలముతో మేము ముందుకు నడుస్తామని చెప్పి చక్కటి వాగ్దానం మాకు అనుగ్రహించావు ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. బిడ్డలు నాయన అటు ఇటు తొట్టిల్లిపోకుండా ఏదో నామకార్థమైన భక్తి ప్రదర్శించకుండా ప్రభా నిజముగా నిన్ను సేవించి పూజించి ఆరాధించే వారిగా ఉన్నట్లుగా కృప చూపించి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు ప్రభు బిడ్డలను అప్పగిస్తున్నాను. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించటం మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభావ చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఒకటి విడిపించి రక్షించండి. ప్రపంచ దేశాల్లో ఏమాత్రము నెమ్మది లేదు, శాంతి సమాధానాలు లేవు ప్రభావ. శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధాలు మాన్పండి. నీ కృపలో వర్ధిల్లింప చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.